నమస్తే, Z B nine NEWS కి స్వాగతం. మహిళా ప్రయాణికురాలి బ్యాగ్లో నుంచి బంగారం కొట్టేస్తూ అడ్డంగా దొరికిన ఆర్టీసీ డ్రైవర్. వివరాలకు వెళ్తే, ఆర్టీసీ బస్సులో వరంగల్ నుంచి నిజామాబాద్కు వెళ్తున్న మహిళ తన బంగారు ఆభరణాలు ఉన్న బ్యాగ్ను డ్రైవర్ సీటు వెనకాల పెట్టింది. అయితే ఆ క్రమంలోనే ఆ బ్యాగ్ పై కన్నేసిన బస్సు డ్రైవర్ బంగారు ఆభరణాలను సైలెంట్ గా నొక్కేశాడు. అయితే ఆ తతంగాన్ని అంతా అక్కడే ఉన్న ఓ ప్రయాణికుడు తన సెల్ ఫోన్ లో రికార్డు చేయడంతో బండారం బయటపడింది.
మనమే కాపాడేది పోయి.
సారీ సార్, నాకు పడేసి.
పడ్డదనకు, నువ్వు తీసినా అని చెప్తావా లేదా?
మేడం, తీసుకోండి మేడం, చూసుకోండి.
సారేడి మేడం, సారేడి.
సార్ రండి సార్.
నువ్వు ఆ మేడం ఆమె పట్టుకొని.
చూసుకోండి మేడం. ఉన్నాయా మేడం?
ఏడ్రానా రింగులు ఉన్నాయి రెండు, మూడు దిమ్మలు ఉన్నాయి.
ఉన్నాయా మేడం?
ఇవేనా?
ఇవేనా?
అవే మేడం.
ఎట్లా అన్న ఏమన్నా?
పర్సులకెళ్ళి తీసిన నీ చెంప వలగొట్ట ఇంకోసారి ఏమనుకుంటాను.
ఆ?
మా పడిపోయినందుకు సారీ మేడం చెప్తున్నాం.
సారీ
సార్ ఏంది చెప్పేది నువ్వు?
పడిపోయినందుకు సారీ.
పడిపోయిందా? నిజం చెప్పు. ఏయ్, ఒకసారి కింద దిగు. నువ్వు కింద దిగు ఫస్ట్.
వెనక ప్యాసింజర్ వాళ్ళు గమనించకుండా తీసేశారు వాళ్ళు.
నువ్వు కింది దిగు ఫస్ట్.
అవును సార్, చూశారు, మేము కూడా చూసాము.
నువ్వు కింది దిగు. పడిపోయిందా? నువ్వు తీసినావా చెప్పు.
పడిపోయింది తీసినాం మేడం, పడిపోయింది తీసినాం మేడం.
ఎళ్ళకెళ్ళి పడిపోయింది?
బ్యాగులోకి వెళ్ళి బ్యాగులు తీసినాం మేడం.
పడిపోయిందా?
సార్, తప్పైంది, తీసాం మేడం, తీసాం.
పడిపోయిందా? తీసావా? ఆ? అది ఆ.
ఎళ్ళకెళ్ళి తీసినావు? ఎళ్ళకెళ్ళి తీసినావు?
ఆ, బ్యాగులకెళ్ళా తీసిండు, తీసిన అనేది కదా నీకు ఎక్కడ? అదే ఇంకా ఇంక ఇదేనా మీరు కరెక్ట్?
వీడియో చూపెట్టన్నా మొత్తం.
అదే ఇప్పుడు తీసిండంటే మీ బ్యాగులకెళ్ళే తీసిండని.
ఏ, నువ్వు కింద దిగంటే మళ్ళీ పైకి ఎక్కుతావు.
సార్ దిగో సరే. మీదే అన్ని ఉన్నాయా? అన్ని ఓకే ఉన్నాయా
ఏమో పెద్ద పరికారం చేసినట్టు ఏమో ఈ ఎత్తావు.
సార్? మే- లే.
ప్యాసింజర్లు కాపాడేది చచ్చిపోతే మనం ఒప్ప చెప్పేది పోయి మనమే ఇట్లా చేస్తే ఎట్లనే పెద్దన్న?
అరే, ఆర్టీసీ వాళ్ళకి ఇట్లా చేస్తే ఎట్లా?